Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేనేం చేస్తున్నానంటే, ఇది ఈరోజు కాదు, ఈ వీడియో ఏంటంటే మొత్తం వరి నారు పోసి నాటు వేసే వరకు అయితే వీడియో అయితే తీసాను. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ వరి నారు పోసేదానికైతే ఒక చిన్న కైనైతే ప్రిపేర్ చేస్తున్నాను. సో అందుకని ఇంతకుముందు ఇక్కడ పత్తి చెట్లు వేస్తున్నాయి కదా, సో ఆ చెట్లు అయితే ఇప్పుడు కట్ చేసి తీసేసి ఇక్కడ కైనైతే ప్రిపేర్ చేస్తాను. పత్తి చెట్లు తీసి పక్కన పడేసాక ఇప్పుడు ఈ నేలకైతే నీళ్ళు అయితే పెట్టాలి. ఎందుకంటే మేము వేసే వరికి టైం ఎక్కువ, అందుకని కొంచెం ఎండలోనే నారు అయితే పోస్తున్నాము. సో ఫస్ట్ అయితే నీళ్ళు అయితే పెట్టాను. ఎండ చూడండి ఎలా కాస్తుందో. కానీ ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ అయితే ఉంది. ఈ వరి నారు పోయాల్సిన దగ్గర అయితే వాటర్ పెట్టి అలా పక్కకు వచ్చాం కదా, అలా వచ్చేమో లేదో వెంటనే అయితే వర్షం పడింది. మేము ఎన్ని నీళ్ళు అయితే పెట్టి నేల తడపాలనుకున్నామో అంత వర్షం పడింది. సో మెరాకిల్ అయితే జరిగింది. ఒక పది నిమిషాలు ముందు పడినా మాకు నీళ్లు పెట్టే పని అయితే తగ్గేది. వర్షం అయితే చూడండి ఎలా కురుస్తుందో. ఇదైతే ఒక రెండు మూడు రోజుల తర్వాత మేము నీళ్లు పెట్టి వెళ్ళాక వర్షం పడింది కదా. సో వర్షం పడ్డాక తర్వాత ఒక రోజు వచ్చి అయితే పొలాన్ని అయితే దున్నేసేసి తర్వాత కైలు అయితే కట్టుకొని ఇలా వాటర్ అయితే పెట్టుకుంటున్నాము. ఈరోజు అయితే విత్తనాలు అయితే చల్లాలి. విత్తనాలు ఒక రోజంతా నానబెట్టి ఒకరోజు నైట్ మూట కట్టేసి అలా వదిలేస్తే మొలకలు అయితే వస్తాయి. సో ఇప్పుడు ఈ కైలుకి నీళ్లు పెట్టేసాము. తర్వాత విత్తనాలు అయితే చల్లాలి. ఇప్పుడు ఈ విత్తనాలు ఇలా మొలకలు వచ్చే ప్రాసెస్ని మండి కట్టడం అయితే అంటారు. సో ఒకసారి విత్తనాలు చూపిస్తాను చూడండి. మీకు మొలకలు అయితే ఈ విధంగా వచ్చాయి. మనం ఒక రోజు కంటే ఎక్కువ రోజులు అనేవి పెడితే మొలకలు అనేవి ఇంకా పొడవుగా వస్తాయి. సో మనకి అంత పొడవు అయితే పర్లేదు, కొంచెం లైట్గా ఇలా రావడాన్ని ఏమంటారంటే విత్తనాలు పలికినాయి అంటారు. ఇలా మొక్కలు వస్తే విత్తనాలు పలికినాయి అని అనుకుంటుంటారు రైతులు. మీరు ఎప్పుడన్నా వినుంటే కామెంట్ చేయండి. సో ఇంకా విత్తనాలు అయితే చల్లేద్దాం. ఫ్రెండ్స్, మీకైతే నీళ్ళల్లో అయితే విత్తనాలు అయితే కనిపిస్తున్నాయి కదా, చూడండి. కనిపిస్తే ఒక లైక్ అయితే కొట్టండి తప్పకుండా. సో ఈ విధంగా అయితే బాగా చిక్కగా అయితే విత్తనాలు అయితే చల్లాలి. సో ఇప్పుడైతే మనం నాటు వేయాల్సిన కైలు అయితే ఈ విధంగా ఉన్నాయి. వీటిని నీట్గా అయితే చేయాలి. చూడండి, ఫుల్లు మస్తు గడ్డి అయితే పట్టింది. దీన్ని కల్టివేట్ అయితే చేయలేదు. సో అందుకని అయితే రోటోవేటర్ అయితే వేపిస్తున్నాం. చూడండి, మన కైలు అయితే ఇంత బాగా అయితే వచ్చినాయి. సో ఒక కయ్య అయిపోయింది, ఇది వచ్చేసి ఇంకొక కయ్య. సో డిఫరెన్స్ చూడండి, ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలాగొచ్చిందో. సో ఇప్పుడైతే రెండు కైలు అయితే అయిపోయినాయి. సో ఇంకా ఫైనల్గా నాటు వేసే టైం అయితే వచ్చేసింది. మనం ఇంతకుముందు రెండు కైలు అయితే కట్టాము కదా, ఆ కైల్లో నారు అయితే పీకేశారు. నేను కొంచెం లేటుగా వచ్చాను, అందుకని మీకు నారు వరి నారు కై అయితే చూపించలేకపోయాను ఫ్రెండ్స్. సో నారు పీకాక ఈ విధంగా మొత్తం కైల్లో అయితే వేసుకోవాలి.
ఈ విధంగా కైల మీద వేస్తే తర్వాత కూలి వాళ్ళు వచ్చాయి నాటు అయితే వేస్తారు ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒక కై అయితే వేసేసాము. ఈరోజు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మీకు ఎక్కువ వర్క్ అనేది చూపించలేకపోయాను, ఎందుకంటే వర్క్ నేనే చేయాలి కాబట్టి. సో ఖాళీ టైంలో అయితే లంచ్ టైంలో అయితే ఇది తీసి అయితే మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ప్లీజ్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే subscribe చేయండి.